TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
పది రూపాయల నాణ్యం ఇస్తున్నారేంటి, మేము తీసుకోం. ఇది ఓ వ్యాపారి కస్టమర్కి ఇస్తున్న సమాధానం. కాదు కాదు, నూటికి తొంభై ఐదు శాతం మంది వ్యాపారులు కస్టమర్లకు చెబుతున్న సమాధానం. ఎందుకు తీసుకోరు? రిజర్వ్ బ్యాంక్ వీటిని బ్యాన్ చేయలేదు కదా అని కస్టమర్ అంటే, మాకు మీతో గొడవ పడే సమయం లేదు, మేమైతే తీసుకోం. చాలా నిక్కచ్చిగా వ్యాపారులు చెబుతున్న మాట ఇది. అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని ఓ బుక్ షాప్ యజమాని మాత్రం పది రూపాయల నాణ్యాలు మేము తీసుకుంటాం, దేశ పౌరునిగా ఇది నా బాధ్యత అంటూ ఓ బ్యానర్ తయారు చేయించి తన షాప్ వద్ద ప్రదర్శించాడు. ఇప్పుడు ఈ బ్యానర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ బ్యానర్ విషయం తెలుసుకున్న స్థానిక స్టేట్ బ్యాంక్ అధికారి ఆ బ్యానర్ను ఫోటో తీసి ఆడిట్ కొరకు తమ బ్యాంకు వచ్చిన రిజర్వ్ బ్యాంక్ ఆడిటర్లకు చూపించడంతో స్పందించిన రిజర్వ్ బ్యాంక్ ఆడిటర్లు బుక్ షాప్ యజమానిని అభినందించారు. ఈ నేపథ్యంలో మంగళవారం State Bank regional manager Vamsikrishna మీడియాతో మాట్లాడుతూ పది రూపాయల నాణాలు చెల్లుబాటులో ఉన్నాయని, ఈ నాణాలు చెల్లవంటూ జరుగుతున్న ఫేక్ ప్రచారాన్ని నమ్మవద్దని పేర్కొన్నారు. బుక్ షాప్ యజమానులనే ప్రతి ఒక్క వ్యాపారస్తుడు తమ షాపు వద్ద ఇలాంటి బ్యానర్స్ ప్రదర్శించి పది రూపాయల నాణాలు తీసుకోవాలని వెల్లడించారు. అనంతరం బుక్ షాప్ యజమాని సాయిని సత్కరించారు. కస్టమర్లు మాకు దేవుళ్ళు అని వ్యాపారులు అనడం విన్నాం, కానీ ఈ రోజు ప్రత్యక్షంగా అలాంటి వ్యాపారాన్ని చూస్తున్నామంటూ బుక్ షాప్ యజమాని కంచెల సాయిని పట్టణ ప్రజలు అభినందిస్తున్నారు.
మాది అమలాపురం అంటే రవి బుక్ సెంటరు. మా వద్దకి అనేక మంది కస్టమర్లు వస్తుంటారు, స్టూడెంట్స్ అవుతే, ఎంప్లాయీస్ అవుతే. వీళ్ళందరికీ చిల్లర ఇవ్వటంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది అయితే పది రూపాయల నాణ్యాలు ఉన్నాయి పుచ్చుకుంటారని అడుగుతూ ఉంటారు. పది రూపాయల నాణ్యాలు చాలా చలామణి లేవనే భావనలో వాళ్ళు వస్తూ ఉంటారు. కాకపోతే నేను పది రూపాయల నాణ్యాలు చలామణిలో ఉన్నాయమ్మా, ఆర్బీఐ వాళ్ళు ఇష్యూ చేసింది మనం చలామణిలో ఉంచడాకని నేను చెప్తూ ఉంటాను. కొంతమంది నాకు ఆ పది రూపాయల నాణ్యాలు ఇచ్చి ఆశ్చర్యంతో కొంతమంది వెళ్తుంటారు, సంతోషంతో కొంతమంది తిరిగి వెళ్తూ ఉంటారు. నేను ఇవన్నీ చూసి ఓ బ్యానర్ చేసి మనమే పది రూపాయల నాణ్యాలు పుచ్చుకుంటామని తెలి తెలియపరచడానికి ఒక బ్యానర్ చేశాను, చేసి ఎగ్జిబిట్ చేశాను. ఈ ఎగ్జిబిట్ చేయడంతో మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ మీడియాలో పెట్టడం వలన ఇది వైరల్ అయ్యి పది రూపాయల నాణ్యాలు పుచ్చుకుంటున్నారు రవి బుక్ సెంటర్లో అనే భావన వచ్చింది. ఇది కూడా ఒకసారి ఎస్బీఐ మేనేజర్ గారు వచ్చి ఆ బ్యానర్ ఫోటో తీసుకుని వెళ్ళి వాళ్ళు జెడ్ఓకి ఆర్ఓకి కూడా పంపారు. వాళ్ళు ఇమీడియట్లీ రియాక్షన్ చేసి ఈ బ్యానర్ ఇదే విధంగా అన్ని చోట్ల బ్యానర్ ఎగ్జిబిట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఒక మేము ఒక ప్రిపరేషన్కి వచ్చారు. ఉదయం నన్ను కే కేకేసి మీరు ఇలా నాణ్యాలు చలామణి చేయడం, ఈ బ్యానర్ కట్టడం చాలా అభినందనీయం అని చెప్పారు. ఇది పౌరుడిగా నా బాధ్యత అండి, చలామణి చేయటం మనం అందరూ ఓ పాత్ర నేనని చెప్పాను. ఇది ఇలా చలామణి అవటం, నా వలన వైరల్ అవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ, నేను State Bank of India regional manager అండి. పర్టికులర్గా ఈ అమలాపురం రీజియన్లో అన్ని బ్రాంచుల్లో మేము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, కస్టమర్స్ ఎవరు కూడా టెన్ రూపీ కాయిన్స్ ఇస్తే తీసుకోవడానికి ఇష్టం చూపించడం లేదు. ఎందుకంటే బయట పబ్లిక్ అందరికీ ఒక అపోహ ఉంది ఏంటంటే టెన్ రూపీ కాయిన్స్ చెల్లవు, ఇది ఎవరు తీసుకోరని. కానీ one rupee coin, two rupee coin, five rupee coin లాగా టెన్ రూపీ కాయిన్ కూడా లీగల్ టెండర్ అండి. ఇప్పుడు Reserve Bank of India issue చేసిన కరెన్సీ నోట్స్ కానీ కాయిన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క సిటిజన్ యాక్సెప్ట్ చేయాలండి. లేకపోతే అది తప్పండి. ఇది ఏంటంటే మేము ప్రతి బ్రాంచ్లో కూడా మేము సెన్సిటైజ్ చేస్తున్నాం. అట్ the same time కస్టమర్లు కూడా చెప్తున్నాం, దానికి తగ్గ బ్యానర్స్ కూడా పెట్టాం. Because no we are accepting ten rupee coins, at the same time people should also accept ten rupee coins అది స్లోగన్ పెట్టుకు వెళ్తున్నాం. అట్ the same time ఇప్పుడు అమలాపురం రీజియన్లో ఒక ఒక బుక్ స్టాల్లో ఒక ఒక బుక్ స్టాల్లో ఒక పెద్ద బ్యానర్ ఒకటి ఉంది. అది ఏంటంటే సాయి గారు అని చెప్పి రవి బుక్ సెంటర్లో ఒక బ్యానర్ పెట్టారు. ఏంటి, we are accepting ten rupee coins, at the same time people also should accept ten rupee coins. అది ఇప్పుడు అన్ని వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అయ్యి ఆయనకు చాలా మంచి పేరు వచ్చింది. అదే రకంగా ప్రతి ఒక్క మర్చెంట్, ప్రతి ఒక్క వ్యాపారి కూడా ఏంటంటే ఈ టెన్ రూపీ కాయిన్స్ యాక్సెప్ట్ చేయాలి. At the same time public కూడా టెన్ రూపీ కాయిన్స్ యాక్సెప్ట్ చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే ఈ టెన్ రూపీ కాయిన్ బదులు టెన్ రూపీ నోట్ కానీ యూజ్ చేస్తే దానివల్ల చాలా నష్టం అండి. మనకి ఎన్విరాన్మెంట్ చాలా నష్టం అవుతుంది. ఎందుకంటే చెట్లను కొట్టి మనం ఈ తాలూకా నోట్స్ని తయారు చేయాల్సి ఉంటుంది. అలాగే ఒక నోట్ తయారు చేయడానికి చాలా ఖర్చు అవుతుందండి. అదే వేరే ఒక కాయిన్ కానీ ఒకసారి తయారు చేస్తే దాని లైఫ్ టైం చాలా ఎక్కువ ఉంటుందండి. ఇదంతా ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించి గుర్తుపెట్టుకుని సాధ్యమైనంత వరకు ఈ టెన్ రూపీ కాయిన్ని యాక్సెప్ట్ చేసిన కానీ స్టార్ట్ చేస్తే ఇది ఒక రకంగా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ కాకుండా ఒక రకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఈకో ఫ్రెండ్లీకి మనం తోడ్పాటు ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పుడు రవి బుక్ సెంటర్ కంచర్ల సాయి గారు ఉన్నారు. ఆయన తీసుకున్న ఇనిషియేషన్ ఒక బ్యానర్ పెట్టి మేము will accept ten rupee coins అన్న బ్యానర్ పెట్టి ఆయన తీసుకున్న ఇనిషియేషన్ అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. అదే రకంగా ప్రతి మర్చెంట్ కూడా ఇలాంటి బ్యానర్స్ పెట్టి తీసుకుని తీసుకుంటే బ్యాంక్ వచ్చి టెన్ రూపీ కాయిన్స్ డిపాజిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇవి సర్క్యులేషన్లో ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజుల్లో ఎవరు కూడా టెన్ రూపీ నోట్ నోట్స్ ఎవరు కూడా డిపాజిట్ చేయడానికి బ్యాంకు రావట్లేదు. ఎందుకంటే ఇవన్నీ small deposit, small denomination డిపో notes, అలాగే స్మాల్ డినామినేషన్ కాయిన్స్ ఇవన్నీ సర్క్యులేషన్లో ఉంటేనే మంచిది. అంతేకాని బ్యాంకుల్లో క్రియేట్ ఇచ్చే బదులుగా హండ్రెడ్ పర్సెంట్ కూడా సర్క్యులేషన్లో ఉండాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ మర్చెంట్స్ తాలూకా అసోసియే మర్చెంట్స్ అసోసియేషన్స్ అలాగే మర్చెంట్స్ దీనికి తోడ్పాటు అందిస్తేనే ఇవి సర్క్యులేషన్లో ఉంటాయని చెప్పి నేను భావిస్తున్నానండి. Thank you very much.
నా పేరు Ramesh Bhusala, chief manager, State Bank of India, Amalapuram శాఖ. నాకు ఒకరోజు సరదాగా మార్కెట్లో ఒక వస్తువులు కొనుక్కోవడానికి వెళ్తుంటే మార్కెట్లో రవి బుక్ షాప్ అనే చోట టెన్ రూపీస్ కాయిన్స్ గురించి ఒక బ్యానర్ కనిపించింది. చూడగానే చాలా ఆశ్చర్యంగా కనిపించింది. ఏంట్రా టెన్ రూపీస్ కాయిన్ గురించి ఈయన ఎలా పెట్టారు, ఏంటి ఈ విషయం అని చెప్పేసి ఒకసారి దగ్గర వెళ్ళి ఆయన పరామర్శించా. సార్, ఏంటి మీరు ఈ కాయిన్స్ గురించి ఇంత పబ్లిసిటీ చేస్తున్నారు, ఎందుకు ఇంత ప్రత్యేకంగా బ్యానర్స్ పెట్టారని అడిగా. అడిగితే, సార్ నేను దేశంలో సిటిజన్ ఇండియాగా ఉందాం అనుకుంటున్నాను సార్. పది రూపాయల కాయిన్స్ ఏమి క్లోజ్ చేసేలేక సార్, రన్నింగ్లో ఉన్నాయి, చాలామందిలో ఉన్నాయి. ఎందుకో జనాలు ఎందుకు తీసుకోవట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. నేను మాత్రం తీసుకోవాలని అనుకుంటున్నాను, అందుకనేసే నేను ఈ కాయిన్స్ గురించి నేను ఈ బ్యానర్ పెట్టానని చెప్పేసి ఆయన గర్వంగా చెప్పాడు. అని చెప్పంగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషంగా. బీ బ్యాంకర్గా ఇది చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు ఖాతాదారుడు. ఆయన నాకు తెలుసు, మా బ్యాంక్ ఖాతాదారుడని, స్టేట్ బ్యాంక్ ఖాతాదారుడని. ఇలా ఈ రకంగా ఇనిషియేటింగ్ తీసుకోవడం వల్ల నాకు చాలా సంతోషంగా అనిపించి వెంటనే నేను మా రీజనల్ మేనేజర్ కృష్ణ గారు, మురళి వంశీకృష్ణ గారికి ఇన్ఫామ్ చేశాను. సార్ ఇలా కస్టమర్ ఇలా బ్యానర్ పెట్టుకుని ఉన్నారు సార్, ఇలా చేస్తున్నారు అంటే, వెరీ గుడ్, చాలా చక్కగా చేస్తున్నారు ఆయన, ఒకసారి నాకు కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేద్దుగానిలే అని అన్నారు. అట్ the same time నాకు మా బ్రాంచ్కి ఆర్బీఐ ఆడిట్ కూడా నిన్న స్టార్ట్ అయింది, మండే స్టార్ట్ అవ్వగానే ఆర్బీఐ ఆడిటర్స్తో కూడా ఇదే విషయాన్ని పాల్ పంచుకున్నా. సార్ ఇలాగ బ్యానర్ పెట్టి ఆయన కాయిన్స్ అవి సేల్ చేస్తున్నారు, అన్ని పర్చే రిసీవ్ చేసుకుంటున్నారని చెప్పేసి. వెంటనే ఆడిటర్స్ కూడా చాలా ఆశ్చర్యంగా ఫీల్ అవుతూ నడండి ఒకసారి ఇలా ఆయన విష్ చేద్దామని చెప్పేసానంటే వెంటనే మేము అందరం వెళ్ళి ఆయన విష్ చేయడం జరిగింది. అది అట్ the same time మేము కూడా మా బ్రాంచ్లో ఆయనకి ఆయన చేస్తున్నటువంటి ఆయన ఇనిషియేషన్ ఇనిషియేషన్ కానీ ఆయన ఎంకరేజ్మెంట్ కోసం మా బ్రాంచ్లో మేము ఆయన ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది, ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాన్ని మేము మేము ఒకరం చేస్తే బాగోదు, అంటే ఆయనకి సన్మానం చేస్తే బాగోదు, ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎలివేషన్ అవ్వాలని చెప్పేసి L D M local lead district manager Abhishek Varman కూడా పిలిచి ఆయన సమక్షంలో ఆయన ఫెలిసిటేట్ చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటంటే ఈ యొక్క కాయిన్స్ మనం సర్క్యులేట్ చేయాలి, ఎలాగైనా ప్రజల్లో తీసుకెళ్ళాలి అని ఆలోచించుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే భారత ప్రభుత్వం నుంచి రిజర్వ్ బ్యాంకు ద్వారా మనకి టెన్ రూపీస్ కాయిన్స్ వివిధ రకాలైనటువంటి కాయిన్స్ దగ్గర దగ్గర నైన్ టు లెవెన్ మోడల్స్ డిజైన్లో కాయిన్స్ ఉన్నాయి. ఈ కాయిన్స్ ఏవి కూడా ఫేక్ కాయిన్స్ కావండి, ఇవన్నీ కూడా మంచి కాయిన్సే. ఇప్పుడు ఫేక్ కాయిన్ అనేది ఏం లేదు, అదంతా అపోహ మాత్రమే. మన చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కాయిన్స్ చెల్లుతున్నాయి, ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తప్ప. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే తీసుకుంటున్నారు. ఈ మార్పు అనేది ఈ కోనసీమ జిల్లాలోనే మారాలని, ఈ అమలాపురం నుంచే మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క షాపింగ్ మాల్, ప్రతి ఒక్క షాప్స్, అలాగే సినిమా హాల్స్, రెస్టారెంట్స్, ఈ అన్ని చోట్ల కూడా ఈ కాయిన్స్ చలామణిలో తీసుకోవాలి. మీకు ఇబ్బంది ఏం లేదండి, బ్యాంకులు కూడా వాటిని యాక్సెప్ట్ చేస్తాయి. ఈ కాయిన్స్ చలామణిలోకి వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ కాయిన్ చలామణిలో తీసుకోవాలి. అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేమందరం కూడా మీకు సహకరిస్తాము. అన్ని బ్యాంకుల నుంచి, అన్ని బ్రాంచెస్ నుంచి కూడా మేము సహకరిస్తాము. మీరు దయచేసి కాయిన్స్ యాక్సెప్ట్ చేసుకుంటే పబ్లిక్కి ఇదే నా యొక్క విజ్ఞప్తి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.